అన్నీ కలిపేయండి, అన్నీ కలిపేయండి. కలిసి ఉంటేనే సౌఖ్యం, అదే జీవితానికి ఆధారం. కలిసి ఉంటేనే కుటుంబం, అదే సుఖ సంసారం. కలిసి ఉంటేనే పరిష్కారం, అదే వాస్తుశాస్త్ర సారాంశం. మహావాస్తు శాస్త్రజ్ఞులు అమ్మాచార్యుల వారు మహారాణి తిరుమలాంబ వారికి సేవ చేయడానికి విచ్చేశారు. తీసుకోండి.
ఏంటి?
వీరి జ్ఞాన సంపదతో లాభాన్ని పొందండి మహారాణి గారు. చెప్పండి, ఏంటి తమరి సమస్య? నేను దాన్ని ఒక్క క్షణంలో దూరం చేస్తాను.
అప్పాజీ, తమరి సింహాసనం కూడా తిప్పి పెట్టించారా ఏంటి?
లేదు మహారాజా, అస్సలు కాలేదు.
తమరి భార్యకి పిచ్చి పట్టిందా ఏంటి?
లేదు లేదు.
తమరు కూడా తమరి ఇంట్లో పెద్ద పెద్ద కుండలు మోయాల్సి వస్తుందా?
అయ్యో లేదంటున్నాను కదా.
అయితే తమకిదంతా చూడటానికి అధికారం లేదు.
అయితే తమకిదంతా చూడడానికి ఏ అధికారం లేదు.
తమరు వెనక్కి వెళ్ళండి.
తమరు వెనక్కి వెళ్ళండి.
క్షమించండి, క్షమించండి.
మహారాణి చిన్నాదేవి వామాచార్యుల సలహా మేరకు తమ గదిలో జంట హంసల చిత్రపటాన్ని పెట్టించారు. దాని ఫలితంగా మహారాజు వారి పట్ల ఆకర్షితులవుతున్నారు. వారి గది వైపు ఎవరో లాగుతున్నట్టు వెళ్లిపోతున్నారు.
పిచ్చి.
ఆ
రామకృష్ణ పండితులు గారు, అమ్మ పిచ్చిదానా అని ఎవరిని అంటున్నారు?
ఇది ఒక సమస్యనా? దీనికైతే వీరు ఒక్క క్షణంలో పరిష్కారం చెప్పేస్తారు. జంట హంసల చిత్రాన్ని మహారాణి చిన్నాదేవి గది నుంచి తీసుకువచ్చి తమ గదిలో పెట్టించుకోండి.
కాని మహారాణి చిన్నాదేవి మాకు ఆ చిత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వరు.
అయితే ఒకే ఒక ఉపాయం ఉంది. ముత్యాల మాలని ధరించండి.
దానివల్ల ప్రయోజనమేముంది?
మేము చెప్తాం. హంసలకి ముత్యాలంటే చాలా ఇష్టం. ముత్యాలకి ఆకర్షితులై హంసే స్వయంగా తమ గదిలోకి వచ్చేస్తుంది.
నిజంగానా?
వీరు ఏ హంస గురించి మాట్లాడుకుంటున్నారు?
మహారాజా, తమరి గురించే.
మా గురించా?
ధన్యవాదాలు గురుమాత అమ్మాచార్యుల వారు. తమరి సలహాని తప్పక పాటిస్తాము.
అన్నీ కలిపేయండి, అన్నీ కలిపేయండి.
గురువుగారు, ఇప్పుడు తమరి వంతు. తమరు తమ పాత్రని పోషించాల్సి ఉంటుంది.
తప్పకుండా పోషిస్తాం. పాపి, దుష్టులు, నీచులు.
స్వామి, తమరు ఎవరిని తిడుతున్నారు?
అదే ఆ అమ్మాచార్యని.
అమ్మాచార్యనా? కాని ఎందుకు?
అయ్యో, అది వామాచార్య ప్రతిష్టని తగ్గిస్తున్నారు. ఈ అమ్మాచార్య వామాచార్య చెప్పినటువంటి సలహాలకి పరిష్కారాలు చెప్తున్నారు.
ఇది అసంభవం.
అసంభవం సంభవం అవుతుంది. నీకు తెలుసా, ఈ అమ్మాచార్య చిన్న మహారాణి తిరుమలాంబ గారిని కలవడానికి అంతఃపురానికి వెళ్లారు. ఇక ఈ విధంగా అయితే వామాచార్యుల వారి కీర్తి భంగమైపోతుంది. ఈ విజయనగర రాజ్యంలో వామాచార్య పేరు గాలిలో కలిసిపోతుంది.
దుష్టులు పాపులు అయిన అమ్మాచార్యకి గుణపాఠం చెప్పడానికి ఏదో ఒకటి ఆలోచించి తీరాలి. నువ్వేం చేస్తావు?
ఇక ఏం చేసినా గురుమాత వామాచార్య చేస్తారు. కాని అన్నింటికంటే ముందు ప్రాతకాలం వెళ్ళి మహారాణి చిన్నాదేవిని కలవాలి.
చూడండి గురుమాత, చిత్రంలో కేవలం ఒక్క హంస మాత్రమే ఉంది. అసలు ఇదెలా సాధ్యం? హంస వెళ్ళిపోయిన తర్వాత మహారాజు కూడా మా గదికి రావడం లేదు. వారు మహారాణి తిరుమలాంబ గదిలోనే ఉంటున్నారు. ఇదంతా ఎందుకు జరిగింది గురుమాత?
ఇదంతా ఎందుకు జరుగుతుందో మాకు తెలుసు.
ఎందుకు?
మహారాణి తిరుమలాంబ అమ్మాచార్యను కలిశారు. మహారాజును ఆకర్షించడానికి వారు సలహాలు తీసుకుంటున్నారు. అందుకే హంస ఎగిరిపోయింది.
హంస ఎగిరిపోయిందా? కాని గురుమాత, చిత్రంలో చిత్రించిన హంసలా ఎగిరిపోతుంది?
తమరే చెప్పండి మహారాణి, హంస ఎక్కడికి పోయింది? చిత్రంలో అయితే ఒక్క హంస మాత్రమే ఉంది. జంట హంసలు విడిపోవడం అంటే అపశకునమే. మహారాణి, తమరు వెంటనే జంట హంసల చిత్రపటాన్ని పెట్టించండి. పైగా ఈసారి దాన్ని పంజరంలో పెట్టండి. అప్పుడే ఈసారి అది ఎగిరిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత మహారాజు తమ వద్దకే వస్తారు.
ఎగరనివ్వండి హంసలని. పక్షులు ఆకాశంలో హాయిగా ఎగురుతూ ఉంటేనే ఆనందంగా ఉంటాయి. పైగా ఆనందాన్ని వెదజల్లుతాయి. ఎగురుతూ ఉన్న జంట హంసల చిత్రాన్ని తమరు తమ గదిలో పెట్టించుకోండి. మహారాజుల వారు తమరి వైపుకి ఆకర్షితులవుతారు.
తమరి ఆజ్ఞ.
ఇక సమయం వచ్చేసింది ఒకరికి ఒకరు ఎదురుపడి యుద్ధం చేయడానికి. మేము అమ్మాచార్యుల వారిని కలిసి తీరాల్సిందే.
ఈరోజు రెండు స్త్రీ శక్తులు ఎదురుపడిపోతున్నాయి. జగన్మాత, నువ్వే సహాయం చేయాలమ్మా.
మహారాణి తిరుమలాంబ, మా హంస ఎక్కడుంది?
మాకేం తెలుసు ఉద్యానవనంలో ఎక్కడ విహరిస్తుందో.
మాకు తెలుసు మా హంస మీ దగ్గరే ఉందని.
మేం తమరి హంస ఎందుకు తీసుకుంటాం? స్వయంగా మా దగ్గరే హంసుంది. అది ఆకాశంలో ఎగురుతూ ఉంటుంది.
అది తమరిది కాదు, మా హంస. దాన్ని తమరు పంజరం నుంచి తీసి ఎగరేస్తున్నారు.
మహారాజా, అక్కడ ఏ హంస గురించైతే మహాయుద్ధం జరుగుతుందో ఆ హంస మీరే కదా. క్షమించండి,
మాకు తెలుసు. అయినా మా ఇద్దరు మహారాణులు వాగ్వాదంలో ఎంత సుమనోహరంగా ఉన్నారో.
అది నిజమే. కానీ ఈ ఈ వామాచార్య ఇంకా అమ్మాచార్య ఎప్పుడు మొదలు పెడతారు?
మహారాణి చిన్నదేవి, తమరు తమ గదిలో ముత్యాల చిత్రాన్ని పెట్టించుకోండి.
తప్పకుండా.
హంస ముత్యాల కోసం తమరి గదికే వస్తుంది.
ముత్యాల ఉపాయం మేము చెప్పినది అంటే అత్తయ్యది, అంటే అమ్మాచార్యుల వారిది.
కాని ఇప్పుడు మేం చెప్తున్నాం, ఇప్పుడు అమ్మాచార్య ఏం చేస్తారు? వారు కూడా మా ఉపాయానికి అడ్డుపడుతున్నారు కదా.
మేము కేవలం మా యజమానికి సహాయం చేస్తున్నామంతే.
కాని తమరి సహాయం మా యజమానికి కష్టంగా మారింది.
తీసుకోండి,
ఏం తీసుకోవాలి?
మరేదైనా ఉపాయాన్ని చూసుకోండి. అమ్మాచార్యుల వారి ఉపాయాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. తమరి యజమాని కష్టం మా సమస్య కానే కాదు.
అమ్మాచార్య, తమరి జీవితంలో సమస్య ఇప్పుడు మొదలవుతుంది. తమరు మా మార్గంలో ఎన్నో అడ్డంకుల్ని సృష్టించారు.
తమరు పెద్ద వాస్తుజ్ఞానులు కదా, తమరి దగ్గర ఈ విఘ్నాలకి ఏ పరిష్కారం లేదా?
కొన్ని పరిష్కారాలు మా ఈ చిడతలే చేసేస్తాయి.
తీసుకోండి అతయ్య, కర్ర తీసుకోండి. వీరి చిడతలకి ఇదే పరిష్కారం.
పగలగొట్టండి, పగలగొట్టండి, పగలగొట్టి తీరాలి.
అన్నీ కలిపేయండి, అన్నీ కలిపేయండి.
పరిస్థితి చేదాటిపోతుంది మాత, తమరే చూసుకోవాలి.
ఇక ఇప్పుడు వాస్తు జ్ఞానం ఎవరికుందో మా చిడతే నిర్ణయం తీసుకుంటుంది.
నా కర్ర కూడా తమరి సవాల్ని స్వీకరిస్తుంది.
రామకృష్ణ పండితులు గారు, వాళ్ళని ఆపండి. ఇక్కడ యుద్ధం మొదలవడానికి ముందే ఆపండి.
అయ్యో
ఆగండి ఆగండి ఆగండి, తప్పుకోండి తప్పుకోండి, వెనక్కి వెనక్కి, ఆగండి ఆగండి, శాంతించండి శాంతించండి శాంతించండి.
అయ్యయ్యో, అమ్మా అమ్మా ఆగమ్మా, అయ్యో. ఆ గౌరవనీయులైన వామాచార్య గారు, అమ్మాచార్య గారు, ఈ చిడతతో కర్రతో ఈ సమస్యకి పరిష్కారం దొరకదు.
అమ్మాచార్య శాంతి, వామాచార్య శాంతించండి. శాస్త్ర పోటీతో ఈ సమస్యకి పరిష్కారం దొరకొచ్చు. మీరిద్దరూ శాస్త్రపరంగా పోటీ పడండి. మీ ఇద్దరిలో వాగ్వివాదంలో ఎవరైతే విజేతగా నిలుస్తారో వారినే వాస్తుశాస్త్ర మహాజ్ఞానిగా ఒప్పుకుంటాం.
ఆ
కాని శాస్త్రపరమైనటువంటి పోటీ జ్ఞానులతో మాత్రమే జరుగుతుంది. కాని అజ్ఞానులతో శాస్త్రపరమైన పోటీ ఎంతవరకు సబబు?
వీరు కూడా తమతో శాస్త్రపరంగా పోటీపడి సమయాన్ని వృధా చేసుకోవాలనుకోవడం లేదు.
అయ్యో అమ్మా, ఏం చేస్తున్నావు? నువ్వు గనక వాగ్వివాదం చేయకపోతే అప్పుడు అందరూ నువ్వు భయపడిపోయావనుకుంటారు. వారికంటే నీకే జ్ఞానం ఎక్కువ కదా. ఆ మరి నువ్వే విజేత అవుతావు కూడా.
అవును గురు వామాచార్య, ఎలాగో తమరే విజేత అవుతారు. మరి ఇంకా ఈ శాస్త్ర పోటీకి భయపడ్డం ఎందుకు? శాస్త్ర పోటీలో పాల్గొంటాం పాల్గొంటాం.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు ప్రణామాలు. మీ ఇద్దరు మహాజ్ఞానులు ఏ ప్రయోజనం మీద ఇక్కడికి వచ్చారో మేము తెలుసుకోవచ్చా?
మహారాజా, ఏం లేదు, ఇక్కడ ఏం జరుగుతుందంటే గురుమాత వామాచార్య ఇంకా గురుమాత అమ్మాచార్య పరస్పరం వాగ్వాదం చేసుకుంటూ గొడవ పడుతున్నారు. మేం వీరికి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం. హింస హింసతో ఏ సమస్యకి పరిష్కారం దక్కదని.
చాలా చక్కగా చెప్పారు ఆచార్య. కానీ ఈ వివాదం ఏ విషయంపై జరుగుతుంది?
ఒక విషయం గురించే మహారాజా, వీరిద్దరిలో వాస్తుశాస్త్ర విషయంలో మహాజ్ఞానులు ఎవరు అని.
మహారాజా, చిన్న మహారాణితో వచ్చిన అమ్మాచార్య గురుమాత వామాచార్యులు వారి కార్యాలకి భంగం కలిగిస్తున్నారు.
మహారాజా, గురుమాత అమ్మాచార్యుల వారి కార్యాలకి ఈ వామాచార్య భంగం కలిగిస్తున్నారు.
మహారాజా, నా సలహా ఏంటంటే ఈ విషయంలో శాస్త్రపోటీ ఖచ్చితంగా జరిగి తీరాలి.
చాలా చక్కటి ఆలోచన రామకృష్ణ పండితులు గారు. ఏ వివాదానికైనా పరిష్కారం అనేది సరైన పద్ధతిలోనే చెప్పి తీరాలి.
ఇదే సబబు అనిపిస్తే మేము శాస్త్ర పోటీకి నూరు శాతం అంగీకరిస్తున్నాం.
అయితే అమ్మాచార్య కూడా శాస్త్ర పోటీకి ఎప్పుడూ సిద్ధమే.
సరే, అయితే ఈ నిర్ణయం రేపు రాజ్యసభలో అందరి సమక్షంలో జరుగుతుంది. వామాచార్యులు గారు, అమ్మాచార్య గారు, రేపు మీ ఇద్దరు రాజ్యసభలోని అందరి సమక్షంలో తమ వాస్తుజ్ఞాన విషయంలో తర్క వివాదం చేసుకోవాలి. మీ ఇద్దరిలో మహాజ్ఞాని ఎవరో మేము అక్కడే నిర్ణయం తీసుకుంటాం.
మహారాజా, మన పథకంలో రెండవ ఘట్టాన్ని కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకున్నాం. ఇక మూడవ ఘట్టం మొదలు పెట్టాలి.
ఈ మూడవ ఘట్టం ఏమిటి రామకృష్ణ పండితులు గారు?
మనం వామాచారికి అమ్మాచారికి శాస్త్రపోటీలో సహాయం చేస్తాము. నాచే రచింపబడ్డ వాస్తుశాస్త్రానికి సంబంధించిన అర్థం లేని యుక్తులు చెప్తాము. వాటిని ప్రదర్శించమని చెప్తాము. వారు రాజ్యసభలో వీటిని ప్రదర్శిస్తూ ఉండగా అప్పుడు మనం వారి బండారం బయట పెడదాం.
వాస్తుశాస్త్ర యుక్తులా? ఈ వాస్తుకి యుక్తులేమున్నాయి?
ఆచార్య, ఈ చీటీలో అన్నీ రాసున్నాయి, చదువుకోండి. మహారాజా, ఆశీర్వదించండి. ఇక మనం సరాసరి కురుక్షేత్రంలోనే కలుద్దాం.
విజయీ భవ.
శివ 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 శివ. అర్థమైంది, అంతా పూర్తిగా అర్థమైంది ప్రభు, అంతా పూర్తిగా అర్థమైంది,
స్వామి,
అర్థమైంది, అర్థమైంది.
స్వామి, స్వామి,
ఆహా, మహాభాగ్యం!
ఏంటండి?
ఈరోజు పరమేశ్వరుడు మాకు సాక్షాత్తు ప్రత్యక్షమయ్యారు.
స్వామివారు తమరికి దర్శనం ఇస్తూనే ఉంటారు. ఎంతైనా తమరు వారి మహాభక్తులు కదా.
కానీ ఈరోజు ఒక ప్రత్యేకమైన కారణంతో దర్శనమిచ్చారు.
ప్రత్యేక కారణమా?
స్వామివారు మాకు వాస్తు జ్ఞానాన్ని ప్రసాదించారు.
మళ్ళీనా?
ఆ అమ్మా, నాన్నగారు మళ్ళీ నాకు కలలోకొచ్చారు. అంటున్నారు, ఆ అబద్ధాల కోరు వామాచార్యుల వారు ఈ శాస్త్ర పోటీలో అస్సలు గెలవకూడదు. అందుకే వారు నాకు మరొక పుస్తకాన్నిచ్చారు. ఇందులో వాస్తుకు సంబంధించిన ఎన్నో గొప్ప విషయాలున్నాయి. వీటిని మనం రేపు అత్యాశగల వామాచార్యులకి విరుద్ధంగా ఉపయోగించాలి. వారికి గుణపాఠం చెప్పాలి. దీన్ని చదివితే నువ్వింకా గొప్ప వాస్తు జ్ఞానివి అయిపోతావమ్మా.
స్వామి, తమరు రాజపురోహితులు, తమకి వాస్తు పండితులు అవ్వాల్సిన అవసరం ఏముంది?
మూర్ఖురాలు!
మూర్ఖురాలా?
మేమే మూర్ఖులం కాదు. ఈ రాజపురోహిత పదవిని వదిలిపెట్టి వాస్తుశాస్త్రి అవ్వడానికి ఆ జ్ఞానాన్ని తమ కోసం ప్రసాదించారు.
మాకు వద్దు స్వామి, మేము గృహకార్యాలు తమరికి సేవ చేసుకుంటూ సంతోషంగా ఉన్నాం. అవును స్వామి.
అమ్మా అమ్మా, ఇంకా ఎక్కువ జ్ఞానం దక్కుతుంటే ఇందులో హాని జరిగేదేముంది?
అమ్మాచార్యుల జ్ఞానం ఆ దుష్ట వామాచార్యకి గుణపాఠం చెప్పడానికి సరిపోతుంది.
లేదు, మేం చెప్పిన దానికి అర్థం ఏమిటంటే, ఈ జ్ఞానం ఏదైతే ఉందో అది వామాచార్యుల వారి కోసం ఇచ్చారు. అప్పుడు శాస్త్ర పోటీలో అమ్మాచారికి విజయం దక్కకుండా ఉంటుంది.
అలాగే ప్రభు, అయితే తమరు ఈ జ్ఞానాన్ని గురుమాత వామాచార్యుల వారికి ఇచ్చేయండి. మేం మీ ధర్మపత్ని కదా.
అమ్మా వినమ్మా, ఒక్కసారి విను. నాన్నగారు కేవలం నీకు సహాయం చేయాలని అనుకుంటున్నారంతే. ఒక్కసారి పుస్తకం చదవమ్మా. అయ్యో,
తీసుకోండి.
ఇదిగో చూడు, ఇప్పుడు శారదా కూడా చెప్తుంది పుస్తకం తీసుకుని చదవమని.
లేదు, తమరు పుస్తకం తీసుకొని వెళ్ళి పడుకోండి. అమ్మాచారిని విశ్రాంతి తీసుకొనివ్వండి. రేపు వీరికి చాలా పనులున్నాయి.
అయ్యో అయ్యో.
రేపు గురుమాత వామాచార్యుల వారికి చాలా పనులుంటాయి. తమని కలవడానికి వారి దగ్గర సమయం ఉండకపోవచ్చు.
నిజమే, కానీ తమరు మా సందేశాన్ని వారికి చేర్చగలరా?
చెప్పండి స్వామి.
అయితే వారితో చెప్పండి, శాస్త్ర పోటీ కంటే ముందు మమ్మల్ని ఒకసారి కలవమని. మేం వారికి సహాయం చేయాలనుకుంటున్నాం.
తమరు ఎలా చెప్తే అలా స్వామి. తమ సందేశాన్ని వారికి చేరవేస్తాం. కానీ తమకి గుర్తు చేయాలి, గురుమాత వామాచార్యకి ఎవ్వరి సహాయం అవసరం లేదు అని.
ఏంటి, తాము చేసిన ఆలోచన సఫలమవుతుందని తమరు మాతో చెప్పారు కదా?
చెప్పాను మహారాజా, చెప్పాను. కానీ నిజం చెప్పాలంటే ఇప్పుడు ఏం జరుగుతుందో మాత్రం తెలీదు. ఇంకా అంతా అమ్మవారి చేతిలోనే ఉంది.
ప్రియ జనులారా, మీ అందరికీ తెలిసినట్టు ఈరోజు రాజసభలో మహాసంగ్రామం జరగబోతోంది. ఇద్దరు మహావాస్తుజ్ఞానుల మధ్య శాస్త్ర పోటీ జరుగుతుంది. కాబట్టి అందరికంటే ముందు మనం గురు వామాచార్యుని సభలోకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
పగల గొట్టండి, పగల గొట్టండి, పగల గొట్టి తీరాలి, మార్చి వేసి తీరాలి. ప్రపంచం అజ్ఞానులతో నిండే జ్ఞానబోధ చెయ్యాలి. పగలగొట్టి తీరాలి, మార్చి వేసి తీరాలి. పగలగొట్టండి, పగలగొట్టండి, పగలగొట్టి తీరాలి. ప్రణామాలు మహారాజా.
ఆ ప్రణామాలు.
అమ్మాచార్యకి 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 అమ్మాచార్యకి
జై! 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 జై!
గురుమాత అమ్మాచార్యుల వారు మహారాజుల వారికి ప్రణామాలు చెప్తున్నారు.
ఆ ప్రణామాలు.
మహారాజుల వారి ఆదేశం లేకపోయి ఉంటే మేము ఈ శాస్త్ర పోటీకి ఎప్పటికీ వచ్చుండేవాళ్లం కాదు.
శాస్త్రపోటీ మీ వంటి వారితో కాదు, మా శాస్త్రపోటీ అమ్మాచార్యతో.
మాటలు మావి, కాని చెప్పేది మాత్రం అమ్మాచార్యుల వారు. ఇక తమరు ఓడిపోవడానికి సిద్ధంగా ఉండండి.
మేము పరాజయం పాలయ్యే అవకాశమే లేదు. మేము వాస్తుశాస్త్రానికే మహాజ్ఞానులం.
అది ముందు తమలు నిరూపించుకోవాల్సి ఉంటుంది.
ఎంత దుస్సాహసం!
దుష్ట బాలకుడా!
సూర్యుడికి తన ప్రకాశాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు.
మహారాజా, శాస్త్ర పోటీని ఆరంభించడానికి అనుమతి ఇవ్వండి.
అనుమతిస్తున్నాము.
అమ్మాచార్య, ఒక సులువైన ప్రశ్నతో మొదలు పెడదాం. వాస్తుశాస్త్రంలో ఎన్ని దిక్కులుంటాయి? మా శాస్త్రపోటీ అమ్మాచార్యతో.
పన్నెండు దిశలు ఉన్నాయి.
మహారాజా, ఇది వీరి వాస్తుశాస్త్రం యొక్క జ్ఞానం. అమ్మాచార్య, పన్నెండు కాదు, పది దిక్కులుంటాయి.
అమ్మాచార్యుల వారు పన్నెండు దిక్కులు ఉంటాయని చెప్పారంటే పన్నెండు దిక్కులు ఉంటాయంతే.
ఎనిమిది దిక్కుల గురించి అన్ని సామాన్య పుస్తకాల్లో వివరించారు. మా వంటి మహాజ్ఞానులకి మరో రెండు తెలుసు. తమకి తెలిసిన మరో రెండేమిటి?
ఎనిమిది దిక్కులే కాకుండా ఆకాశం మరియు పాతాళం తమ వంటి జ్ఞానులకి తెలిసినవి. కాని మా వంటి మహాజ్ఞానులకి మరో రెండు దిక్కులు తెలుసు.
పదకొండవ దిక్కు ఏ జాతకుడైతే సమస్యని తీసుకుని వస్తాడో. ఇక పన్నెండవ దిక్కు ఆ వాస్తు పండితులు ఎవరైతే సమస్యని పరిష్కరిస్తారో. మా వంటి ఉత్తమ వాస్తుశాస్త్ర పండితులు స్వయంగా మమ్మల్ని ఆ జాతకుడిని కూడా దిక్కులలోనే లెక్కిస్తాం. తమరు ఆ జాతకుడిని వాస్తుశాస్త్ర పండితుడిని లెక్కల నుంచి తీయగలరా? అప్పుడు వాళ్ళిద్దరినీ లెక్కల నుంచి తీసేసినట్లయితే అప్పుడు వాటి లెక్క శూన్యమైపోతుంది. పది దిక్కులు జాతకుడు వాస్తుశాస్త్ర పండితుడు గనక లేకపోతే మృతి చెందినట్లే.
అద్భుతం, అద్భుతమైన తర్కం గురుమాత అమ్మాచార్య గారు.
మహారాజుల వారు అనుమతిస్తే మేము వాస్తు సంబంధిత ప్రత్యక్ష సాక్ష్యాలను ప్రవేశపెట్టాలనుకుంటున్నాం.
అవశ్యం అనుమతిస్తున్నాము.
మహామంత్రి తిమ్మరుసు గారు, తమ ఖడ్గాన్ని తీయండి.
ఏమిటి
తీయండి తమ ఖడ్గాన్ని.
మహామంత్రి,
మహారాజా?
తమరు ఏం కోరుకుంటున్నారు? మేము జీవితం మొత్తం ఇలా వెనక్కి తిప్పిన సింహాసనం మీద కూర్చోవాలనే?
లేదు మహారాజా, అస్సలు లేదు.
అయితే తమరి ఖడ్గాన్ని ఇవ్వండి.
అత్యుత్తమం. ఇప్పుడు ఈ ఖడ్గాన్ని వెనక్కి తిప్పి పెట్టండి.
ఏమిటి?
ఇప్పుడు తమకి ఎలా అనిపిస్తుంది?
ఏమీ అనిపించట్లేదు.
అమ్మా, నిన్న రాత్రి నువ్వు నా మాట వినుంటే బాగుండేది. అప్పుడు వాస్తుశాస్త్ర పోటీలో ఓటమనేదే రాకుండా ఉండేది. ఇప్పుడు ఏం జరుగుతుందో?